Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదు అని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. మన జీవితంలో మనం ఆత్మీయంగా ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు ఎన్నెన్నో శ్రమలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు, అనారోగ్య సమస్యలు ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో అనేకులు మనం చేస్తున్న భక్తిని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు, అవమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఏడి నీ దేవుడు? నీ దేవుడు ఏమయ్యాడు? నీ జీవితం చూడు ఎలా ఉందో, నీ ఇంటి పరిస్థితి చూసుకో ఎలా ఉందో అని అనేక మాటలతో మన హృదయాన్ని గాయపరుస్తూ ఉంటారు. రాజైన దావీదు గారి జీవితంలో కూడా ఇలాగే జరిగింది. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదు అని దావీదు మహారాజు గురించి అనేకులు చెప్పుకుంటున్నారంట. అతని దేవుని వలన అతనికి ఇక రక్షణ కలగదు, అతని పనైపోయింది. రాజు భవనంలో నివసిస్తూ పరిపాలన చేయాల్సిన వాడు అటు ఇటు పారిపోతున్నాడు అని అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారంట. ఎందుకని దావీదు రాజు అటు ఇటు పరిగెడుతున్నాడు అంటే, దావీదు కుమారుడైన అబ్షాలోము తన తండ్రి రాజ్యాన్ని ఆశించి సింహాసనం మీద కూర్చోవాలి అనుకున్నాడు. దావీదు ఉన్నంతకాలం అతని సింహాసనం అతని కొడుక్కి దక్కదు. అందుకు దావీదుని చంపితేనే అబ్షాలోముకి సింహాసనం దక్కుతుంది. అందుకని దావీదుని చంపమని కొంతమంది ముఠాను ఏర్పాటు చేసి దావీదుని చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే దావీదు తన కొడుకుని చంపమని ఒక్క మాట చెప్తే అతన్ని చంపేస్తారు. కానీ అలా చేయలేదు. ఎందుకంటే కన్న కొడుకు కదా. కానీ కన్న తండ్రిని చంపడానికి మాత్రం కొడుకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అబ్షాలోముకి ఆ ఆలోచన నుంచి విడుదల రావట్లేదు. చంపాలనే అనుకున్నాడు. కొడుకు మూర్ఖుడు, ఎంతకైనా తెగిస్తాడు అని గ్రహించిన దావీదు మహారాజు దాక్కుంటూ ఉన్నాడు, అటు ఇటు పరిగెడుతూ ఉన్నాడు. ఆ సమయంలో అనేకులు దావీదును చూసి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. దావీదా, ఇక నీకు పనైపోయింది. దావీదు, నువ్వు నమ్ముకున్న నీ దేవుడు ఏమయ్యాడు? దేవుడు నీకు రక్షణ కలుగుజేస్తాడు అనుకుంటున్నావా? ఇంక దేవుడు నీకు రక్షణ కలుగుజేయడు, నీకు రక్షణ కలగదు అని ఎన్నో మాటలు దావీదు మహారాజుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అనేక మాటల చేత బాధ పెడుతున్నారు. ఎన్నో మాటలు అతని హృదయాన్ని కృంగజేస్తూ ఉన్నాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులను బట్టి ఇలాంటి మాటలు నీ జీవితంలో కూడా వినబడుతున్నాయా? నీవు నమ్మిన దేవుడు ఏమయ్యాడు? నీ దేవుడే గనక ఉంటే నీకు ఈ శ్రమలు వస్తాయా? అసలు రావచ్చా? నీ ఇంటి పరిస్థితి ఇలా ఉండొచ్చా? దేవుడు దేవుడని పట్టుకుని వేలాడుతున్నావు కదా, నీ ఇంట్లో ఈ రోగాలు, ఈ వ్యాధులు, నెమ్మది లేని జీవితం జీవించొచ్చా మరి?
భక్తి చేస్తున్నా దేవుడు దేవుడు అని ఓ తెగ పరిగెడుతూ ఉన్నావు కదా. మన కులపు దేవుడు కాదని, మన ఇంటి దేవుడు కాదని, మన జాతి దేవుడు కాదని యేసు ప్రభువును నమ్ముకున్నావు కదా. ఇప్పుడేమైందో చూడు, అనుభవించు, ఇది నీ కర్మ అని అనేకమైన మాటలతో ఇబ్బంది పడుతూ హృదయాన్ని గాయపడిస్తూ ఉన్నారా? మనుషుల మాటలు ఎన్నో రకాలుగా ఉంటాయి, ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మనిషి కన్నులు ఎప్పుడూ కూడా ఒకరి పతనాన్ని చూడాలనుకుంటాయి, కానీ దేవుని కన్నులు ఎప్పుడూ కూడా ఒకని ఎదుగుదల చూడాలనుకుంటాయి. వారి మాటలు ఎప్పుడూ కూడా, మనిషి మాటలు ఎప్పుడూ కూడా జీవితంలో బాధలనే కలుగజేస్తాయి, కానీ దేవుని మాటలు ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని కలుగజేసి అంతకంతకు ముందుకెళ్ళడానికి సహాయపడుతూ ఉంటాయి. ఈరోజు అనేకులు ఎదుట అవమానంతో జీవిస్తూ నువ్వు ఉండొచ్చు, ఎగతాళి మాటల చేత హృదయంలో గాయపడుతూ నువ్వు ఉండొచ్చు. అయితే మనం నమ్మింది ఈ సృష్టిని కలగజేసిన దేవుణ్ణి అని మాత్రం మర్చిపోవద్దు. ఈ సృష్టిని కలగజేసిన దేవునికి ఏదైనా చేయటం సాధ్యమే అని కూడా నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి నువ్వెలా ఉండాలంటే స్థిర మనసుతో, స్థిర విశ్వాసముతో ప్రార్థన జీవితం కలిగి ఉండు. దావీదు గారు ఇదే ప్రార్థన చేశాడు. ఇలా నెమ్మది లేని పరిస్థితుల్లో అతని హృదయం కలవరపడినప్పుడు, మనుషుల మాటలు అతని హృదయాన్ని గాయపరిచినప్పుడు దావీదు గారు అంటున్నారు, నీవే నాకు కేడెము, నేను నీ మీదనే ఆధారం పెట్టుకున్నాను, నా శత్రువులను నీవు తరిమి కొడతావు, నా తల పైకెత్తువాడవు నీవే అని ధైర్యంగా ప్రార్థన చేస్తున్నాడు. చివరికి దావీదు గారి ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టే తన కొడుకు చేతిలో నుండి దేవుడు అతన్ని తప్పించారు. అనేకులు హేళన చేసిన వారి ఎదుటే దావీదు సింహాసనం స్థిరపరచబడింది. హేళన చేసిన వారి తలలను దావీదు ఎదుట వంచేలాగా దేవుడు చేశాడు. నిజమే, మనుషుల మాటలు హృదయాన్ని కృంగజేస్తాయి, కలవరపెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఇక దేవుడు లేడు అనే ఆలోచన కూడా మనం వచ్చేస్తూ ఉంటాం. అయితే దావీదు దేవుని మీద నమ్మకముంచి ఆయన మీద ఆధారపడి ఎలాగైతే ప్రార్థన చేశారో అదే ప్రకారంగా మనం కూడా విశ్వాసముతో దేవుని మీద ఆధారపడి ప్రార్థించినప్పుడు అవమానపరిచిన వారి ఎదుటే దేవుడు మనల్ని గొప్ప చేస్తారు. ఏ సమస్యలను బట్టి మనుషులు మనల్ని అవమానపరుస్తున్నారో ఇక మీదట ఆ సమస్యలను జయించడానికి దేవుడి శక్తిని, ధైర్యమును అనుగ్రహిస్తాడని నమ్మి దేవుడే గొప్పవాడు అని, నీవు నమ్మిన దేవుడే గొప్పవాడు అని అనేకులు అప్పుడు తెలుసుకుంటారు. కలవరపడద్దు, దిగులు పడద్దు, ఆందోళన చెందొద్దు. మనం నమ్మింది మోసం చేసే దేవుణ్ణి కాదు, మనల్ని విడిచిపెట్టే దేవుణ్ణి అంతకన్నా కాదు, మన కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచిన సజీవుడైన దేవుణ్ణి. మనం నమ్మిన దేవుడు మన పక్షాన ఉన్నాడని ప్రజలు తెలుసుకునేటట్లు ఈరోజే గొప్ప కార్యం మన జీవితంలో చేసి మన విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తారు.
అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మరొక నూతన మాసంలోకి మమ్మల్ని ప్రవేశింపచేశారు. అవునయ్యా, గడిచిన కాలమంతా ఈ 11 నెలలు నీ కృపలో మమ్మల్ని కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి మరొక నూతనమైన మాసం ఆఖరి నెలలోకి మమ్మల్ని ప్రవేశింపచేశారు. దేవా, ఇప్పటి వరకు కాచిన తండ్రి, ఈ నెల కూడా మీ కృప మాకు తోడుగా ఉంచండి. అవునయ్యా, అంతకన్నా ముఖ్యంగా దేవా, మేము ప్రార్థన జీవితంలో విశ్వాసంలో నమ్మకంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. అవునయ్యా, మీ చిత్తానికి తల వంచే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.